నమోదు చేయడం జరిగింది. అక్రమ కేసుల విషయంలో నేను వివిధ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యాను. తర్వాత నేను రెండు వేల ఇరవై ఒకటిలో ఏదైతే ఫోన్ వాడానో అది ఇవ్వాలని చెప్పి నా నన్ను అడిగితే నా దగ్గర లేదు, రెండు వేల ఇరవై ఒకటిలో వాడిన ఫోన్ నా దగ్గర ప్రస్తుతానికి లేదు, అది పాడైందని చెప్తే దాన్ని బేస్ చేసుకొని నన్ను అరెస్ట్ చేసి అక్రమంగా అరెస్ట్ చేసి ఇరవై రోజుల పాటు జైల్లో ఉంచడం జరిగింది. నన్ను ఎక్కడి నుంచి అయితే అరెస్ట్ చేసి తీసుకెళ్లారో అక్కడికి నేను వచ్చి మీ ఫ్యామిలీని పరామర్శిస్తా, మీకు భరోసాని ఇస్తానని చెప్పి ఈరోజు రామన్న మా ఇంటికి వచ్చి అతని పుట్టినరోజు నాడు మా ఇంటికి వచ్చి నాకు భరోసా కల్పించడం జరిగింది.
అంటే ప్రస్తుతం ఎలాంటి హామీ ఇచ్చారు మీకు? గతంలో కన్నా ఇప్పుడు ప్రస్తుతం ఎలాంటి ధైర్యం ఉంది మీకు?
ఇంతకుముందు అంటే గతంలో కూడా నాకు రామన్న ధైర్యంగానే నిలిచాడు, అండదండగా నిలిచాడు. ఇప్పుడు కూడా సేమ్ అదే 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 హోదాలో మళ్ళీ సేమ్
అంటే ప్రత్యేకంగా మేము ఏదైతే సోషల్ మీడియాలో పనిచేస్తున్నారో కేటీఆర్ గురించి దాన్ని
అన్ని విధాలా అండగా ఉంటానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
అంటే గతంలో ఎప్పటి నుంచి మీరు పనిచేస్తున్నారు సోషల్
టూ థౌజండ్ నైన్ నుంచి నేను ఉద్యమంలో ఉన్నా. ఉద్యమం టైంలో కూడా నాకు పార్టీ అండగా అండదండగా నిలిచింది. అదే ఆ ఉద్దేశంతో నేను ఇప్పుడు కూడా పార్టీ అండదండలతో ముందుకెళ్తాను.
మీరు రీట్వీట్ చేసింది దేని మీద?
అది చిన్న చిన్న పోస్ట్, అది అసలు అది క్రైమ్ కూడా కాదు. అది హైకోర్టులో కూడా జడ్జి ముందు ప్రస్తావిస్తే ఆ పోస్ట్ను జడ్జి కూడా నవ్వడం జరిగింది. అది no mission no vision only twenty percent commission అనే ఒక పోస్ట్ను బీఆర్ఎస్ పార్టీ పోస్ట్ చేయడం జరిగింది. దాన్ని నేను రీట్వీట్ చేసినందుకు నా మీద కేసులు పెట్టడం జరిగింది.
అంటే గతంలో కూడా కవిత వచ్చి మీకు పరామర్శించారు మీ కుటుంబ సభ్యులు, అప్పుడు ఎలా అనిపించింది?
అవును, ధైర్యంగా అనిపించింది.
Thank you.
నమోదు చేయడం జరిగింది. అక్రమ కేసుల విషయంలో నేను వివిధ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యాను. తర్వాత నేను రెండు వేల ఇరవై ఒకటిలో ఏదైతే ఫోన్ వాడానో అది ఇవ్వాలని చెప్పి నా నన్ను అడిగితే నా దగ్గర లేదు, రెండు వేల ఇరవై ఒకటిలో వాడిన ఫోన్ నా దగ్గర ప్రస్తుతానికి లేదు, అది పాడైందని చెప్తే దాన్ని బేస్ చేసుకొని నన్ను అరెస్ట్ చేసి అక్రమంగా అరెస్ట్ చేసి ఇరవై రోజుల పాటు జైల్లో ఉంచడం జరిగింది. నన్ను ఎక్కడి నుంచి అయితే అరెస్ట్ చేసి తీసుకెళ్లారో అక్కడికి నేను వచ్చి మీ ఫ్యామిలీని పరామర్శిస్తా, మీకు భరోసాని ఇస్తానని చెప్పి ఈరోజు రామన్న మా ఇంటికి వచ్చి అతని పుట్టినరోజు నాడు మా ఇంటికి వచ్చి నాకు భరోసా కల్పించడం జరిగింది.
అంటే ప్రస్తుతం ఎలాంటి హామీ ఇచ్చారు మీకు? గతంలో కన్నా ఇప్పుడు ప్రస్తుతం ఎలాంటి ధైర్యం ఉంది మీకు?
ఇంతకుముందు అంటే గతంలో కూడా నాకు రామన్న ధైర్యంగానే నిలిచాడు, అండదండగా నిలిచాడు. ఇప్పుడు కూడా సేమ్ అదే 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 హోదాలో మళ్ళీ సేమ్
అంటే ప్రత్యేకంగా మేము ఏదైతే సోషల్ మీడియాలో పనిచేస్తున్నారో కేటీఆర్ గురించి దాన్ని
అన్ని విధాలా అండగా ఉంటానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
అంటే గతంలో ఎప్పటి నుంచి మీరు పనిచేస్తున్నారు సోషల్
టూ థౌజండ్ నైన్ నుంచి నేను ఉద్యమంలో ఉన్నా. ఉద్యమం టైంలో కూడా నాకు పార్టీ అండగా అండదండగా నిలిచింది. అదే ఆ ఉద్దేశంతో నేను ఇప్పుడు కూడా పార్టీ అండదండలతో ముందుకెళ్తాను.
మీరు రీట్వీట్ చేసింది దేని
అది చిన్న చిన్న పోస్ట్, అది అసలు అది క్రైమ్ కూడా కాదు. అది హైకోర్టులో కూడా జడ్జి ముందు ప్రస్తావిస్తే ఆ పోస్ట్ను జడ్జి కూడా నవ్వడం జరిగింది. అది no mission no vision only twenty percent commission అనే ఒక పోస్ట్ను బీఆర్ఎస్ పార్టీ పోస్ట్ చేయడం జరిగింది. దాన్ని నేను రీట్వీట్ చేసినందుకు నా మీద కేసులు పెట్టడం జరిగింది.
అంటే గతంలో కూడా కవిత వచ్చి మీకు పరామర్శించారు మీ కుటుంబ సభ్యులు.
అవును,
అప్పుడు ఎలా అనిపించింది?
ధైర్యంగా అనిపించింది.
Thank you.